రీవెరిఫికేషన్ పేరిట మా పింఛన్లను తొలగించాలని చూస్తున్నారు. మా కుటుంబాన్ని పోషించుకోవాలంటే మేము ఇక భిక్షమెత్తాల్సిందే. డోన్ మండలం చిన్న మల్కాపురం గ్రామానికి చెందిన నరసింహులు మీడియా ద్వారా తెలిపిన వివరాల ప్రకారం గతంలో సదరం క్యాంపులో ప్రభుత్వ ఆసుపత్రిలో వికలాంగులమైన మేము మా యొక్క అంగవైకల్యం ఎంత ఉందో తెలపాలని అప్లై చేసుకోగా అప్పుడు అధికారులు మాకు జారీ చేసి ఇచ్చినటువంటి వికలాంగుల సర్టిఫికేట్లో ఉన్న శాతం నేడు అది సరిగా ఉందో లేదో చూసుకోమని అధికారులు మాకు తెలపగా మేము దానిని ప్రభుత్వ ఆసుపత్రిలో చూపించుకోగా నేడు వారిచ్చినటువంటి సర్టిఫికెట్లు గతంలో జారీ చేసిన సర్టిఫికెట్లో సరైన శాతం లేదంటూ నేడు మాకు ఉండవలసినటువంటి శాతానికి తక్కువగా సర్టిఫికెట్ను జారీ చేశారని, దానివల్ల మా పెన్షన్ పోయిందని, ఆ పెన్షన్తోనే నాతో పాటు నా కుటుంబాన్ని కూడా పోషించుకుంటున్నామని, నేడు ఆ పింఛన్ పోవడంతో ఏ పని చేయలేని నేను రోడ్డు మీద భిక్షాటన చేసి నా కుటుంబాన్ని ఇక పోషించుకోవాల్సిందేనా అంటూ తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
ఎం శివశంకర్, నేను దివ్యాంగుల సాధికారత ఫోరం డిఈఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క ఎంపీడీఓ ఆఫీస్కు సంబంధించి దివ్యాంగులంతా రావడానికి ప్రధాన కారణం ఏమేనంటే, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులు అన్నటువంటి పేరుతో వైకల్యం కలిగినటువంటి వ్యక్తుల పెన్షన్ల తొలగింపు చర్యలో భాగంగానే చాలా మంది నిజమైన అర్హత కలిగినటువంటి దివ్యాంగుల యొక్క పెన్షన్లు కోల్పోయినారు. వారందరూ కూడా ఈరోజు హాస్పిటల్ చుట్టూ, ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ, అలాగే కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వీరందరికీ సంబంధించి మేము దివ్యాంగులకు సంబంధించి న్యాయం చేయవలసిందిగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారి ఆఫీస్ నందు ఉన్నటువంటి ఫక్రుద్దీన్ సార్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించినటువంటి అర్హత కలిగినటువంటి బోగస్ పెన్షన్ల పేరిట అర్హత కలిగినటువంటి వికలాంగుల పెన్షన్లు తీసివేయడం అన్నటువంటిది ఇది దుర్మార్గమైనటువంటి చర్య. దీనికోసం మేము దివ్యాంగుల పక్షాన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, దివ్యాంగులకు సంబంధించి ఎలాంటి నోటీసులు ఇచ్చినప్పటికీ వారికి సంబంధించినటువంటి పెన్షన్లు తొలగించడంలో వీరందరితో పాటు చాలా మంది రోడ్లెక్కి నడవలేక ఈ రోజు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దానిని ముఖ్యంగా మేము పరిశీలించిన తర్వాత ఖచ్చితంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈరోజు వైద్యాధికారులు ఒక 9 పేజీల అసెస్మెంట్ షీట్ ఉంటుందండి. ఆ షీట్లో దగ్గర దగ్గర చేయడానికి 40 నుంచి 50 నిమిషాలు టైం పడుతుంది. కానీ తూతూ మంత్రంగా వైద్య పరీక్షలు నిర్వహించి వికలాంగులు కాదు అని చెప్పేసేసి భూమి మీద దొగ్గాడుతున్నటువంటి వికలాంగులకు సైతం పర్సెంటేజీలు తీసేసినటువంటి పరిస్థితి ఈ రోజు మనకు గమనిస్తా ఉంటాం. మరి ఇలాంటి హేయమైన చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం డిఈఎఫ్ తరఫున. ఈ హేయమైన చర్యలను ఖండించడంతో పాటు ఈ యొక్క వికలాంగుల పెన్షన్లకు సంబంధించినటువంటి రీవెరిఫికేషన్ చేసి మరి వాళ్ళకి సంబంధించి పెన్షన్ పునరుద్ధరించాలని కోరుతా ఉన్నాం. దాంతో పాటు పెన్షన్ పునరుద్ధరించడమే కాదు, వైకల్య శాతం తగ్గించిన వికలాంగులకు కూడా వారి యొక్క వైకల్య శాతాన్ని పెంచి బ్యాక్లాగ్ ఉద్యోగాలలో మా యొక్క ఉద్యోగ అవకాశాలు పొందడానికి కూడా ఈ యొక్క సదరం సర్టిఫికేట్ పెన్షన్లు ఒకటే కాదండి, మా యొక్క జీవితం ఉద్యోగ అవకాశాలకు అవసరం. ఎందుకనంటే 85% పైన ఉంటే 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వబడుతుందని ప్రభుత్వం కక్షపూరితంగా ఆలోచించి మా యొక్క వైకల్య శాతాన్ని కూడా తగ్గించడం జరిగింది. దీనికి నిరసనగా మేమందరం కూడా ముక్తకంఠంగా ఈ యొక్క చర్యను ఖండిస్తా ఉన్నాం. తీవ్రంగా మేము ఇలాంటి చర్యలు ఏం చేపట్టినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా అమరావతి వరకు పోరాటం చేసి మా యొక్క హక్కుల సాధన కోసం ఎంత దూరమైనా వెళ్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ అంశంలో భాగంగానే ఫక్రుద్దీన్ సార్ గారిని కలిసి వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా మా పట్ల సానుకూలంగా స్పందించారు. ఎంపీడీఓ గారు లాగిన్ లో పాటు తర్వాత సచివాలయం లాగిన్ లో కూడా వీరికి అందరికి సంబంధించి మళ్ళీ రీవెరిఫికేషన్ చేసుకోవడానికి ఒక నోటీస్ అందించి మరి ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా వీరికి పరీక్షలు నిర్వహించి వైద్య ధృవీకరణ పత్రం సదరాన్ని అందించిన తర్వాత వీరికి మళ్ళీ పెన్షన్ పునరుద్ధరిస్తామని చెప్పడం జరిగింది. వీరందరూ ఎక్కడికి తిరగొద్దని చెప్తా ఉన్నారు. కానీ కడుపు గాలినోడికి తెలుస్తుందండి ఆ బాధ. ఆ కడుపు గాలిన వ్యక్తులే ఈ రోజు గొంతుకగా ఈ రోజు ఇంతమంది ఇక్కడికి రావడం జరిగింది. వీరి యొక్క గొంతుకని మేము వినిపించడం జరుగుతా ఉంది. వీరి తరపున మేము నిజంగా అంటే ఈ యొక్క నిజమైన వికలాంగుల యొక్క గోడు ఖచ్చితంగా ప్రతి అధికారికి కొట్టుకుంటుంది. ఎందుకని అంటే మాకు సంబంధించినటువంటి వికలాంగుల పెన్షన్ తొలగించడం అన్నటువంటిది ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఎంతో మంది బాగుండే వ్యక్తులందరూ ఉన్నారు, కానీ మా వికలాంగుల పట్ల ఇలాంటి ధోరణి మంచిది కాదని, ఎవరికి కూడా మంచిది కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఈ కూటమి ప్రభుత్వానికి కానీ అసలు మంచిది కాదు. దయచేసి మా యొక్క పెన్షన్లు పునరుద్ధరించేంత వరకు మేము దీర్ఘకాలికంగా పోరాటాలు చేస్తాం, అమరావతి వరకైనా వస్తాం. కాబట్టి వీరందరికీ రీవెరిఫికేషన్ ఆప్షన్ ఇచ్చేంత వరకు, తర్వాత వీళ్ళకి సంబంధించిన పెన్షన్ కు సంబంధించినటువంటి పునరుద్ధరణ జరిగేంత వరకు పోరాటం చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్, జై దివ్యాంగ్, జై దివ్యాంగ్.
ఏ సంవత్సరం పింఛన్ తీసుకున్నావు?
11 ఏళ్ళు అయితే సార్ తీసుకోబట్టి పింఛను.
ఎంత నుంచి తీసుకున్నావు?
1500 ఉంటే తీసుకున్నాను.
ఇప్పుడు వీటికి ఎందుకు వచ్చినావు?
పింఛను తీసేసినారంటే వచ్చాను సార్.
నీకు రీవెరిఫికేషన్ లో పర్సెంటేజ్ ఎంత వచ్చింది గవర్నమెంట్ హాస్పిటల్లో?
84 వచ్చింది.
ఇప్పుడు మన సార్ను కలిసి ఏం చెప్పారు నీకు?
సారు కలిసింటే వస్తాదిలేమంటున్నారు.
మీకు గతంలో ఏం జరిగింది కాలుకి?
నాకు యాక్సిడెంట్ కేసు సార్, నాకు lorry motor cycle accident case కాలు ఇరిగిపోయింది సార్. నాకు ఇక్కడ అల్ల బర్రెలు గిల్లన్నీ మొత్తం దెబ్బలు తగిలినాయి సార్.
ఏం పని చేస్తుంటారు?
నేను ఏం పని చేయలేను సార్, ఇంకా ఏం పని చేస్తాను ఇంటికాడే.
ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు కొడుకులు ఒక ఆడపిల్ల సార్. ఇల్లు కూడా లేదు సార్ ఉండడానికి.
ఏ గ్రామం?
మాది చిన్నమ్మ కాపురం గ్రామం అయితే మేము డోన్లో ఉన్నాం సార్.
ఇప్పుడు పింఛన్ పోతే మీకు జీవనాధారం ఎట్లా అంటారు?
ఇంక ఏం జీవనాధారం ఏం లేదు సార్. ఇంక రోడ్ల బలాలు అడుక్కోవాలి డబ్బులు, తప్పితే మార్గం లేదు.
నరసింహులు నా పేరు. ఈ సబ్ది కట్టుకి 80%లో మాకు పింఛన్ ఇచ్చినారు.
ఎప్పుడు ఇచ్చారన్న పింఛన్?
2014 నుంచి ఇచ్చినారు.
ఏ ఊరు మీది?
మా చిన్న మల్కాపురం. అప్పటి నుంచి ఇప్పుడు ఇంతవరకు రెండు ఇచ్చి ఈ నెలలో తీసేసినామని చెప్పి చెప్తున్నారు. సదరం క్యాంప్ పంపించినాం మా డోన్కి హాస్పిటల్కి. ఆయన ఏం రాసినాడో తెలియదు. ఆ నోటీస్ 40% అని చెప్పి పెట్టి నోటీస్ ఇచ్చినారు ఇప్పుడు ఈ సచివాలయంలో.
అంటే మీ పింఛన్ పోయిందా సచివాలయం చెప్పినారా ఇప్పుడు మీకు?
చెప్పినారు, నోటీస్ ఇచ్చిన పేపర్ వాళ్ళు ఇచ్చిందే కదా అది. వాళ్ళు ఇచ్చిన పేపర్ తీసుకొని మళ్ళీ సదరం క్యాంప్లో మళ్ళీ పెట్టండి అప్లికేషన్ చెప్పి పంపించినారు.
మళ్ళీ ఇదిగో పెట్టినారా సదరం క్యాంపు?
ఉన్నాయి ఇంకా తీసుకోలేదు పేపర్లు. అది పోతే ఆడ డాక్టర్ సైన్ చేసి పెట్టమని చెప్పినారు.
అంటే పోయిన నెల వరకు మీరు పింఛన్ తీసుకున్నారు.
తీసుకున్నారు. పై నెల వరకు ఇచ్చినారు. ఈ నెల నుంచి స్టార్టింగ్ చేసినారు ఇప్పుడు అట్లా.
సదరం క్యాంప్ కర్నూలు చెప్తా సర్టిఫికెట్.
ఏమన్నా అడుగుతారా మీరు?
ఆగస్టు తీసుకోవాలా.
నువ్వు ఎన్ని ఏళ్ళ నుంచి పింఛన్ తీసుకుంటున్నావు?
11 సంవత్సరాలు ఆడుతుంది.
11 ఏళ్ళ నుంచి తీసుకుంటున్నావు. అప్పుడు ఎంత ఉండే నీకు పర్సంటేజ్?
అప్పుడు ఎంతేముంది, 84 ఉంది. అప్పుడు 1500 కంటే స్టార్ట్ అయింది.
మాకు 1500 ఇచ్చింది.
ఇప్పుడు డాక్టర్లు ఏమన్నారు నీకు?
డాక్టర్లు కరిపోయింది, డాక్టర్లు ఏం చెప్పాలి ఇంకా.
రోజు చెక్ చేసి ఇంటికి పోయినాడు అంతే.
పేరు వెంకటేశ్వర సార్.
ఏ ఊరు? మంచిగా నువ్వే అడిగితే బాగుండు. ఈ వనరులు ఇప్పుడు కరెక్ట్ సెట్ అవుతుంది.